హాయ్ అండి, welcome to Poornima collection. అందరు రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కమెంట్ చేయండి. వారానికి ఒకసారి మొత్తం వీడియోస్లో నుంచి గివ్ అవే అయితే ఉంటుంది, సండే టు సండే అనమాట. ఈ రోజు నుంచి నెక్స్ట్ సండే వరకు వీడియోస్లో అన్నింటిలో గివ్ అవే అయితే తీస్తానండి. రెగ్యులర్గా వాచ్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కమెంట్ చేయండి అండి, ఓకేనా? మళ్ళీ ఇంకొకటండి, మనం చిన్న చిన్న మిస్ప్రింట్స్లో మిస్టేక్స్లో తీసుకొస్తుంటాము. నేను ప్రతి చీర గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానిలో ఏదైనా మిస్టేక్ ఉందా, మిస్ప్రింట్ ఉందా అనేది చెప్తూ ఉంటాను. విని తీసుకోండి. స్కిప్ చేసి మీరు ఒకసారి అన్ని చూసినా కానీ మీకు నచ్చిన సారీ దగ్గర దాన్ని ఆపి దాని గురించి ఏం చెప్తున్నానో విని తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి, ఓకేనా అండి? క్లియర్ కదా? నెక్స్ట్ వచ్చేసి Moonga డోలాస్లో అయితే వస్తాయండి. చాలా ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ప్యూర్లోనే మనకి చిన్న చిన్న మిస్టేక్స్ ఉండటం వల్ల ప్యూర్లో మనకి ఇవన్నీ 28 నుంచి 35 దాకా ఒక చోట ఒక ప్రైజ్ అలా నడుస్తూ ఉంటుందండి. 35 ఉంటాయి, 32 ఉంటుంది, 28 29 ఉంటుంది, అట్లా ఉంటుంది. మనకి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అతి సూక్ష్మ ప్రతి చీరకి అండి సూక్ష్మ లోపం ఉంటుందని చెప్పే తీసుకోండి. అది కూడా వద్దు అనుకున్న వాళ్ళు ఇంకా ఫ్రెష్ ట్రై చేయడమే బెస్ట్ అండి, ఓకేనా? ఇలాగ మెంతిలో వస్తుంది. మెంతి ఎల్లోలో శారీ అంతా మెంతి ఎల్లో వస్తుంది. దానికి డార్క్ బ్రౌన్ తోటి, బ్రౌన్ కాదండి, సాప్ గ్రీన్ ఇట్లాగా పేస్టల్ షేడ్స్ అయితే వస్తుంది. శారీ అంతా చూస్తున్నారు కదా, కలంకారీ ప్రింట్స్ తో వస్తుంది. చక్కగా పళ్ళు ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బోర్డరేనండి, కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వచ్చింది. ఇది చెప్పడానికి రావట్లేదు. పేస్టల్ షేడ్స్ చూస్తున్నారు కదా, మీకు క్యాప్చర్ అవుతున్నట్లే ఉంది. పళ్ళు కూడా అదేనండి. ఓన్లీ 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. 1799 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. ప్రతిసారి అంతేను, ప్రతిదానికి సూక్ష్మలోపం ఉంటుందని చెప్పి తీసుకుంటే పెద్ద పెద్ద చిరుగులు అయితే ఉండవండి. అంతవో ఇంతవో రెండో మూడో ఒకటే ఉంటాయి. అసలు ఇబ్బంది పెట్టవండి. ఇబ్బంది పెట్టేవైతే మేమే చెప్తాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చి మంచి అండి పేస్టల్ షేడ్ లో ఉంది చూడండి. లైట్ గ్రీన్, క్రీమ్ కలర్ కాదు, లైట్ ఈ గచ్చకాయ షేడ్స్ లో అదొక షేడ్. మంచిగా బ్లాక్ తో అయితే బాగా వచ్చిందండి. చిట్టుపల్లు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా దీన్ని జార్జెట్ అంటారండి. జార్జెట్ అంటే ఆ జార్జెట్ కాదు, నేను పేరైతే మర్చిపోయాను. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. అసలు డోలానే కానండి, హెవీ హై క్వాలిటీ డోలా అనమాట. చాలా బాగుంటుంది. పైన కింద సేమ్ లెంత్ బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క శారీ 1799 ప్రతి ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ మనం 1800 షిప్పింగ్ అట్లా కూడా పెట్టిన శారీస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. ప్రతి దానికి డ్యామేజ్ వస్తుందని చెప్పే ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ప్యూర్ చినాన్ జార్జెట్ అయితే వస్తుందండి. అసలు ప్యూర్ అంటే ప్యూర్ చినాన్ జార్జెట్ వస్తుంది. ఒక్కసారి రోలింగ్ చేయించుకున్నారంటే లెంత్ వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ. దీని పేస్టల్ షేడ్ లో వచ్చింది. అజ్రత్ ప్రింట్స్ అండి ఇది. ఇప్పుడు అజ్రత్ ప్రింట్ బాగా నడుస్తుంది కదా. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంది, ఓకేనా? పళ్ళు వచ్చేసి ప్రతిదానికి చిట్ పళ్ళునే వస్తుందండి.
బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకదానికి రావచ్చు, ఒకదానికి రాకపోయినా ప్రతి దానికి వస్తుందని చెప్పి తీసుకోండి. మనకు ఆ సూక్ష్మ లోపాలు రాబట్టి ఈ ప్రైస్కి అయితే వస్తుంది. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక పేస్టల్ షేడ్ అండి. చూడండి, క్రీమ్ కలర్ కాదు, వైట్ మీద శారీ అంతా ఆల్ ఓవర్ ఎంత ఇలానే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజెస్ ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ పరంగా అయితే మాత్రం మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నాకు మంచి రివ్యూ కూడా ఇస్తారు, మంచిగా ట్రై చేయండి. పైన వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇది కూడా చూడండి, జంగిల్ థీమ్ లాగా ఇలా ఉంది. చాలా బాగున్నాయండి. హై క్వాలిటీ డోలానండి, అస్సలు మందం ఉండదు, అందుకని ట్రాన్స్పరెన్సీ అని కాదు, చాలా బాగుంది. ప్యూరిటీ చూడండి. నేను చెప్పేదానికన్నా మీకు రీచ్ అయ్యాక చాలా మంచి రివ్యూ ఇస్తారండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కూడా ఈ శారీస్ తీసుకున్న వాళ్ళందరూ రివ్యూస్కి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి మరొక అజ్రక్ ప్రింట్ శారీ అండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళుకు చక్కగా టజిల్స్ కూడా వచ్చాయి చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మాత్రం ఉంటాయండి, కంపల్సరీ ఉంటాయి. మీరు అవి అడ్జస్ట్ అయ్యేటువంటివే ఉంటాయి, పెద్ద పెద్ద చిరుగులో ఏ ఉండవు. ఉన్నా కానీ నేను ఇన్ఫార్మ్ చేస్తానండి. ఓకేనా? మీకు అందరికీ చెక్ చేసే పంపిస్తాను శారీని, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అజ్రక్ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్నాయి. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. గ్రే కలర్కి వచ్చేసి బ్రౌన్ వస్తుంది. ఇది కూడా అండి నేను షిఫాన్ లాగా ఉంటుంది అని షిఫాన్ లాగానే అండి. అండ్ వాటికి డోలాకి దీనికి కొంచెం అయితే తేడా ఉంది, అందుకని చుట్టుకున్నట్లు అట్లా ఏం ఉండదని చక్కగా వేర్ చేయొచ్చు. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇదండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, మంచి షైన్ అవుతున్నాయి చూడండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ప్రతి దానికి మిస్టేక్ వస్తుందని తీసుకుంటే ఒక్కొక్క దానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకదానికి చిన్న చిన్నవి రెండు మూడు ఉండొచ్చు, ఒకదానికి కొంచెం పెద్దది ఒకటి ఉండొచ్చు. ఎలా అయినా ఉంటే మీకు ఇబ్బంది కలివి అయితే ఉండవు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మరొక అజ్రక్ ప్రింట్ శారీనేనండి. మెరూన్ కలర్ షేడ్ అయితే ఉంది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. కింద వచ్చేసి ఇవన్నీ జెరీ వీవింగ్ బార్డర్స్ ఏనండి. పైన పై కింద సేమ్ లెంత్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఇలా బుట్టీస్ అయితే వచ్చింది. పళ్ళు ఇదండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాఫ్ట్ గా అండి, డోలా ఫ్యాబ్రిక్ అయినా హై క్వాలిటీ, చాలా బాగుందండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, 1799 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వస్తుంది మరో అజ్రక్ ప్రింట్ శారీ అండి. ఇది ప్యూర్ చినాన్ జార్జెట్ అయితే వస్తుంది, ప్యూర్ అండి. ఒకసారి రోలింగ్ చేయించుకోండి, మీకు లెంత్ వస్తుంది, చాలా బాగుంది. దీనిలో కూడా ఏదో చిన్న మిస్టేక్ ఉంది, అది కుచ్చులోకే పోతుంది. ఇంతది అంతది ఇంత ఇంత చిరుగులు అండి. అది దగ్గరికి పెట్టేసి రఫ్ చేస్తే సరిపోతుంది. రఫ్ చేయకన్నా కూడా ఇలా మడిచి వెనక వైపు కుడతారు, నీట్గా బాగుంటుంది. ఎన్ని వాష్లైనా కానీ చీకిపోవడం చిరిగిపోవడం అట్లా ఏం జరగవండి. ఇవి ఫ్రెష్ అండి. ఫ్రెష్ వాటిలోనే మనకి తయారీ చేసినప్పుడు మనం ఇంట్లోనే ఏమన్నా చెక్కలు అలాంటివి చేసినప్పుడైనా ఏదో ఒకటి ఇరగడం అలా జరుగుతుంది. అలాగనే వాళ్ళు వేల వేల ప్రోడక్ట్ చేసినప్పుడు ఏదో ఒకటి మిస్ప్రింట్ అనో ఏదో ఒకటి శిలలు తగిలి చినుగులు రావడం అలా జరుగుతాయి. అలాంటివన్నీ మనకి ఇలాగ గ్రేడేషన్లో వస్తాయండి, అంతే. పాతబడి చీకిపోయే మాత్రం కాదు, ఫ్రెష్ స్టాక్ అండి. ఓకేనా? బ్లౌజెస్ ఇలా డార్క్ కలర్ అయితే ఉంది, చాలా బాగుంటుంది. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి.
మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా. మధ్యలో వచ్చేసి ఇలా లైన్స్ వచ్చింది, పైన కింద ఇలాగా పిచ్చుకలతో వచ్చింది. ఆ పైన ఇదిగోండి గోల్డ్ జరీ బోర్డర్ అయితే వచ్చేసింది. ఓకేనండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది విస్కోస్ జార్జెట్ అండి. ఏ జార్జెట్ అని మర్చిపోయాను కదా, విస్కోస్ జార్జెట్తో వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంది, మెత్తగా మెత్తగా అన్న అదొక షైన్ అవుతూ చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చి చిట్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో అజ్రక్ ప్రింట్ శారీ అండి. మెరూన్ కలర్లోనే ఉంది, స్మాల్ బార్డర్ వస్తుంది, పళ్ళుకి చక్కగా టజల్స్ వచ్చాయి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇదిగోండి. బ్లౌజెస్ ఇలా ఉంటుందండి. కుచ్చులు దాటేదాకా ఇలా ఉంటుంది. పైన కూడా బార్డర్ ఉంటుంది, కుచ్చుళ్ళలో కూడా బార్డర్ ఉంటుంది పైన కూడాను. ఇదిగోండి, కుచ్చుళ్ళు దాటిన దగ్గర నుంచి మాత్రం ఇలాగ శారీ ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్లు అయితే, మంచిగా షైన్ అవుతూ ప్యూర్స్ వస్తాయండి. మనకి మిస్టేక్స్లో తెస్తామనే కానీ ప్యూర్ వన్స్ తెస్తాం మీకు. ఇవన్నీ 3000 అబవ్ ఉండేటువంటి శారీస్ అండి. మనకి అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల మంచి. ఇదిగోండి, దీన్ని చూస్తారు కదా, ఇలాగ పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది. ఓకేనండి, దగ్గర పెట్టి స్టఫ్ కొట్టించేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. 1799 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నేను చూపించట్లేదు కదా ప్రైస్, చూపించిన వాటన్నిటికీ చక్కగా ప్రైస్తో ఇలా ఫోటో మెన్షన్ చేయండి అండి. నెక్స్ట్ వచ్చి మరో శారీ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ ప్రతి శారీని. ఇదిగోండి, ఇలాగా గోధుమ కలర్లో వచ్చేసి బ్రౌన్ కలర్ అయితే ఉంటుంది. చిట్పళ్ళు వస్తుంది, పళ్ళుకు టజిల్స్ కూడా వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్రతి దానికి సూక్ష్మ లోపం ఉంటుందని చెప్పి తీసుకోండి. కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు కదా. దీనికి రాదేమో అనుకుని తీసుకున్నానండి, వచ్చింది, రిటర్న్ తీసుకున్న. అలా అంటే మాత్రం కష్టం. ఆన్లైన్ బిజినెస్కి హ్యాండ్ స్టాక్ బిజినెస్కి చాలా తేడా ఉంటుందండి. ఏంటంటే ఈ వీడియో తీసంగానే టప్ టప్ నాలుగు ఆర్డర్స్ వస్తాయి, ఇంక తర్వాత ఆ వీడియోని మర్చిపోతారు. అదే హ్యాండ్ స్టాక్ అట్లా కాదు, కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు చూపిస్తాము. అందుకని చెప్పేసి ఆర్డర్ మీరు బుక్ చేసుకుని రిటర్న్ చేశారంటే మళ్ళీ మాకు ఆర్డర్ మిస్ అయినట్లే కదండి, అలాగ మాకు లాస్ అవుతుంది. అందుకని చెప్పేసి చక్కగా విని ట్రై చేయండి అండి. ఎవరికి లాస్ ఉండొద్దు, మీరు లాస్ పోవద్దు, మాకు లాస్ ఉండొద్దు. ఓకేనా? 1799 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అన్ని చిన్న చిన్న మిస్టేక్స్లో తేవడం వల్ల మన బడ్జెట్లోకి వస్తాయండి. మన ఛానల్ ధ్యేయం ఒకటే తెలుసు కదా, మంచి brands, high quality sarees, highly costly వాళ్ళు వేసుకునేవి కూడా మన బడ్జెట్లో తీసుకురావడమే మన ఛానల్ పర్పస్. ఓకేనా? Thank you అండి.